హాయ్ ఫ్రెండ్స్, మాఘపురాణము పదహారవ అధ్యాయంలో విద్యాధర పుత్రిక గురించి తెలుసుకుందాము. గృత్సమద మహర్షి మాఘమాస స్నాన మహిమను తెలుపు మరి ఒక కథను జహ్నుమునికి ఇలా వివరించెను. పూర్వమొక విద్యాధరుడు సంతానము కావలెనని బ్రహ్మను ఉద్దేశించి గంగా తీరమున తపము చేయుచూ ఉండెను. నియమవంతుడై భక్తి శ్రద్ధలతో చిరకాలము తపమాచరించెను. అతడిట్లు చిరకాలము తపము చేయగా బ్రహ్మ సంతుష్టుడై వారికి ప్రత్యక్షమయ్యెను. వరములనిత్తును కోరుకొమ్మని అనెను. పుత్రుణ్ణిమ్మని విద్యాధరుడు బ్రహ్మను కోరెను. అప్పుడు బ్రహ్మ, నాయనా, నీకు పుత్రసంతాన యోగము లేదు. అయినను నీ తపమునకు మెచ్చి పుత్రికను అనుగ్రహించుచున్నానని చెప్పి అంతర్ధానము పొందెను. తరువాత విద్యాధరునకు పుత్రిక కలిగెను. ఆమె ఉత్తమ లక్షణములు కలిగి ఉండెను. ఆమె పెరిగి పెద్దయ్యెను. మిక్కిలి సుందరియై సద్గుణవతియై కన్నవారికిని తనను చూచిన వారికిని సంతోషము కలిగించుచూ ఉండెను. విద్యాధరుడు ఆనందమును కలిగించు ఈమెను ఎవరికో ఇచ్చి అత్తవారింటికి పంపజాలను. వివాహము చేసినను అల్లుణ్ణి కూడా నా ఇంటనే ఉంచుకొందునని నిశ్చయించుకొనెను. ఒకనాడొక రాక్షసుడు ఆమెను చూసెను. ఆ రాక్షసుడు దేవీభక్తుడు. ఎన్నియో దివ్యశక్తులను సంపాదించెను. కోరిన రూపము ధరింపగల శక్తిని కూడా సంపాదించెను. ఆ రాక్షసుడు విద్యాధర పుత్రికను చూచినంతనే ఆమెపై మరులు కొనెను. ఆమెనెట్లయినా వివాహము చేసుకొనవలయునని తలచెను. ఆ రాక్షసుడు మిక్కిలి శక్తిమంతుడు. శివుణ్ణి తపముచే మెప్పించి శివుని శూలమును కోరి పొందెను. శివుడును దానికి శూలమునిచ్చుచు, ఓయి, ఇది నీ శత్రువునకు ఆధీనమైనచో నీవు మరణింతువని చెప్పి ఇచ్చెను. వరగర్వితుడైన రాక్షసుడు, నన్ను మించిన శత్రువెవ్వడు? నా ఆయుధము శత్రువు నెట్లు చేరును అని తలచి వరదాన గర్వితుడై ఎవరినీ లెక్కచేయక ప్రవర్తించుచుండెను. అట్టి రాక్షసుడు విద్యాధర పుత్రికను చూసి, సుందరి, నన్ను వరించుమని అడిగెను. ఆమె నా తండ్రి నడుగుమని చెప్పెను. రాక్షసుడును విద్యాధరుని వద్దకు పోయి వాని కుమార్తెనిచ్చి వివాహము చేయుమని కోరెను. విద్యాధరుడు వానికి తన కుమార్తెనిచ్చి వివాహము చేయుటకు తిరస్కరించెను. రాక్షసుడు చేయునది లేక మరలి వచ్చెను. విద్యాధర పుత్రికను హరించి సురక్షితముగా సముద్రము కిందనున్న తన ఇంట ఉంచెను. శుభముహూర్తమున ఆమెను వివాహమాడదలిచెను. విద్యాధరుడు తన పుత్రిక ఏమైనదో అని విచారించుచూ ఉండెను. ఆ రాక్షసుడు బ్రహ్మ వద్దకు పోయి తన వివాహమునకు మంచి ముహూర్తమును చెప్పమని అడుగగా బ్రహ్మ ఎనిమిది మాసముల తరువాత మంచి శుభముహూర్తము ఉన్నది అని చెప్పెను. అంతవరకు ఆగుమని చెప్పెను.
రాక్షసుడందులకు అంగీకరించెను. అతడు విద్యాధర పుత్రికతో ఎనిమిది మాసముల తరువాత శుభముహూర్తమున నిన్ను వివాహమాడుదును. ఈ లోపున నిన్నేమియూ బాధింపను. నీవు కోరిన వస్తువులను తెచ్చియిద్దును అని చెప్పెను. ఆమె ఏమియూ మాటలాడలేదు. రాక్షసుడు మరలా మరలా అడుగగా, నాకిప్పుడేమీ అక్కరలేదు. ప్రతి సోమవారము సాయంకాలమున శివుణ్ణి దర్శించు వ్రతమున్నది. దర్శించి పూజించుటకు శివలింగమెచటనున్నదో చూపుమని అడిగెను. ఆ రాక్షసుడు పాతాళములోనున్న హటకేశ్వరుణ్ణి చూపెను. విద్యాధర పుత్రిక రాక్షసుని అనుమతితో శివ సందర్శనమునకై ప్రతి సోమవారము పాతాళమునకు పోయి వచ్చుచుండెను. ఒకనాడామె పాతాళలోకమున ఉన్న హటకేశ్వర స్వామిని దర్శింప వెళ్ళెను. అప్పుడచటకు త్రిలోక సంచారియగు నారద మహర్షి హటకేశ్వరుణ్ణి దర్శింపవచ్చి ఆమెను చూసెను. ఆశ్చర్యపడి, అమ్మాయి, నీవిచటనున్నావే అని అడిగెను. ఆమెయు తన వృత్తాంతమును చెప్పెను. రాక్షసుడు తనను సముద్రము కిందనున్న గృహమున నిర్బంధించెనని చెప్పెను. నారదుడు ఆమె చెప్పినదంతను వినెను. అమ్మాయి, భయపడకుము. విష్ణుభక్తుడై నీకు భర్తయగు వానిని నీ వద్దకు పంపుదును. అతడే నీ భర్త, విచారింపకుము. నా మాటను నమ్ముము. నీకొక ఉపాయమును చెప్పెదను వినుము. ఇచట శివునకెదురుగా మానస సరోవరము కలదు. మాఘమాసమున నీవీ సరస్సున స్నానమాచరింపుము. గంధపుష్పాదులతో శ్రీమన్నారాయణుణ్ణి పూజించి ప్రదక్షిణా నమస్కారములను చేయుము. మాఘమాసమంతయు ఇట్లు చేయుము. ఇట్లు చేసిన వారు కోరినది లభించును. శ్రీమన్నారాయణుడు నిన్ను కాపాడును. మాఘస్నానము పూజాధికము సద్యఫలమునిచ్చును. నా మాట నమ్ముమని చెప్పి నారదుడు తన దారిన పోయెను. విద్యాధర పుత్రికయు నారదుని మాటలను మనస్ఫూర్తిగా నమ్మెను. మాఘమాసమంతయు హటకేశ్వరపురమందున్న మానస సరోవరము వద్దకు వెళ్ళి స్నానము చేసి పూజా మున్నగు వానిని చేయుచుండెను. నారదుని మాట యథార్థమగుటకై ఎదురుచూస్తూ ఉండెను. మాఘమాసమును వ్రతముతో గడిపెను. నారదుడును లోక సంచారము చేయుచు సౌరాష్ట్ర దేశమును పాలించుచున్న శ్రీ మహావిష్ణు భక్తుడగు హరిద్రదుడను మహారాజును చూసెను. ఆ రాజు సర్వకాల సర్వావస్థలయందును శ్రీ మహావిష్ణువును స్మరించుచుండును. అందరియందును శ్రీమన్నారాయణున్నే దర్శించును. వారిని హరి అని ఆహ్వానించును. విష్ణువాయని పిలుచును. గోవిందాయని మాట్లాడును. శ్రీకృష్ణాయనుచు వస్తువును స్వీకరించును. దామోదరాయనుచు భుజించును. కేశవాయనుచు నిద్రించును. నరసింహాయని స్మరించును. హృషీకేశాయని మేల్కొనును.
వామనాయ అనుచు తిరుగును. ఏ పని చేయుచున్నను ఎవరితో మాట్లాడుచున్నను ఏదో ఒక విధముగా శ్రీమన్నారాయణుణ్ణి తలుచును. హరిద్రదుడును నారద మహర్షిని చూసి ఎదురు వచ్చి గౌరవించెను. తగిన ఆసనమున కూర్చుండబెట్టి అనేక ఉపచారములతో పూజించెను. నారదుడు ఆ రాజుతో, రాజా, విద్యాధర కన్యనొక దానిని వరగర్వితుడైన రాక్షసుడొకడు బలాత్కారముగా అపహరించి సముద్రగృహమున దాచి ఉంచినాడు. ఆ విద్యాధర కన్య త్రిలోక సుందరి, సద్గుణశీల. నీవామెను స్వీకరింపవలెను. భార్యగా ఆ రాక్షసుణ్ణి వాని శూలముతోనే సంహరింపవలయును అని వానికి తగిన రీతిలో వివరించి నారదుడు అచట నుండి లోకసంచారార్థము పోయెను. హరిద్రదుడు సముద్రము వద్దకు పోయెను. నారదుడు చెప్పినట్లుగా సముద్రము వానికి తనలోనికి వచ్చుటకు మార్గము నొసగెను. హరిద్రదుడు ఆ రాక్షస గృహమును చేరెను. ఆ సమయమున రాక్షసుడు ఇంటలేడు. అతడు వివాహ ముహూర్తమునకై బ్రహ్మ వద్దకు పోయెను. అతడు పోవుచు శూలమును ఇంటిలోనే ఉంచి వెళ్ళెను. రాజు రాక్షసుని ఇంట ఉన్న శివుని శూలమును గ్రహించి ఉండెను. రాక్షసుడు ఇంటికి వచ్చునప్పటికీ తన శూలము పరహస్తగతమగుటను గమనించెను. ఆ రాజును చూసి ఇట్టి వానితో యుద్ధము చేసి మరణించినను మంచిదేయని తలచి హరిద్రదునితో యుద్ధము చేయ సిద్ధపడెను. రాక్షసుడు హరిద్రదుడు చాలా కాలము యుద్ధము చేసిరి. హరిద్రదుడు శివుని శూలమును ప్రయోగించి రాక్షసుణ్ణి సంహరించెను. ఆ రాజు రాక్షసుణ్ణి సంహరించి విద్యాధర పుత్రిక వద్దకు పోయెను. ఆమెయు నారదుని మాటను స్మృతికి తెచ్చుకొనెను. వానిని భర్తగా వరించెను. హరిద్రదుడు ఆమెను వివాహమాడెను. ఆ దంపతులు విష్ణుభక్తులై విష్ణు పూజను మాఘమాస స్నానమును మానక చేయుచుండిరి. చిరకాలము సుఖశాంతులతో శుభలాభములతో జీవితమును గడిపి శ్రీహరి సాన్నిధ్యమును చేరిరి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Please do subscribe for more videos. Thank you.